Hello hi friends, Bigg Boss house అందరికీ ఈరోజు నుంచి ఫ్యామిలీ వీక్ స్టార్ట్ అయిపోయింది అందరికీను. ఫస్ట్ వచ్చేసి కళ్యాణ్ వచ్చి పవన్ బాగా పవన్ వచ్చేసి తనూజాని వచ్చి మాట్లాడిస్తాడు. ఏమి ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, గేమ్ చాలా బాగా ఆడుతున్నావు, కానీ నీవి కొన్ని మైనస్లు ఉన్నాయి, అవి కొన్ని తగ్గించుకో, కోపం తగ్గించుకో, చిరాకు తగ్గించుకో అని అడుగుతాడు అని చెప్తాడు. చెప్పడం వల్ల తను అవునా నీవు వచ్చావేంటి అని అంటే నేనే వచ్చాను, మీ ఫస్ట్ గెస్ట్ నేనేను, ఈ వారం నుంచి మీ ఫ్యామిలీ వీక్ స్టార్ట్ అయిపోయింది అని చెప్తాడు. కానీ చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ మాధురి గారిని సేవ్ చేసింటే బాగుంటుంది, బాగుండు అని అనుకుంటూ అని చెప్తుంది అందరికీ. మాధురి గారిని సేవ్ చేయాలనుకున్నాను కానీ మాధురి గారు ఉండాలనుకోలేదు అని తనూజ మాట్లాడుతూ ఉంటుంది.